జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. చిన్న చిన్న పదాలు ట్రై చేస్తున్నాం కదా, ట్రై చేస్తున్నామండి, ప్రయోగిస్తున్నామండి ఇంట్లో కూడా అనే మెసేజ్ అయితే నేను ఇంకా చూడలేదు. మరి నేనేమన్నా మిస్ అయ్యానో, మీరంతా మంచివాళ్లే, నేనే చూసి ఉండకపోవచ్చు. మళ్ళీ ఒకసారి మెసేజ్ ఇవ్వండి. మేమే అంటే మీరు పదాలు ఇస్తున్నారు కానీ ఇంట్లో పిల్లలతోటి కూడా చెప్పిస్తున్నాము అన్న కామెంట్ కోసం ఎదురు చూస్తున్నా. ఇంట్లో మగవాళ్ళైతే భార్యతోటి, ఆడవాళ్ళైతే భర్తతోటి, అలాగే పిల్లలతోటి, బంధువులతోటి, ఫోన్లోను, పుట్టింటికి మాట్లాడితే అమ్మ వాళ్ళతో మాట్లాడితే, అన్నయ్యలతో మాట్లాడితే, తమ్ములతో మాట్లాడితే, తోటి కోడలతో మాట్లాడితే, ఇలాగ ఎలాగో ఈ పదాలు ఒక్కటన్నా పదం నేను నేర్పించానండి కదా. ఇది మీరు స్టూడెంట్ కమ్ టీచర్ అనమాట. ఏ రోజు పదాన్ని ఆ రోజు నేర్చుకోవడం, ఇంకొకళ్ళకి నేర్పించేయడం, స్టూడెంట్ కమ్ టీచర్ అనమాట ఇప్పుడు, సరేనా? sanskrit టీచర్ మీరు కూడా. సో ఓకే, ఇవాళ ఇంకొక పదంతో వస్తున్నాం. సహా సర్వత్ర గచ్చతి, త్వం సర్వత్ర గచ్చసి. త్వం అని వచ్చినప్పుడు సి చెప్పుకున్నాం కదా, ధాతు క్రియాపదానికి చివరిలో సి. అలాగే సహా సర్వత్ర గచ్చతి, అతను అన్ని చోట్లకు వెళ్తాడు. త్వం సర్వత్ర గచ్చసి, నీవు అన్ని చోట్లకి వెళ్తావు. సా సర్వత్ర గచ్చతి, ఆవిడకేం భయం లేదండి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేసేసి వస్తుంది మనలాగనమాట. మనకేం పెద్ద భయాలు లేవు. ఎక్కడికి వెళ్ళినా నార్త్ ఇండియా అంటే నార్త్ ఇండియా, వెస్ట్ ఇండియా అంటే వెస్ట్ ఇండియా, ఎక్కడికి ఇంకో దేశం అంటే స్విట్జర్లాండ్, లండన్, అమెరికా, కెనడా, ఒక్కదాన్ని వదిలిపెట్టేసి అలా వెళ్ళిపోయి వచ్చేసేస్తాం. అంటే కొంతమందికి అలా ఉంటుంది, కొంతమందికి కంపల్సరీ సపోర్ట్ కావాలి, వీళ్ళు కావాలి, వాళ్ళు కావాలి, కూర్చోబెట్టాలా, అప్పగింతలు చెప్పాలా, అవన్నీ వద్దండి, ఏం కాదు. అంతా కూడా మంచి స్వేచ్ఛ, అంటే ఎప్పుడు అలర్ట్గా ఉండాలి అంతే, that's it. ఆడవాళ్ళు ప్రధానంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ ఇచ్చిన స్వేచ్ఛని దురుపయోగం చేసుకోకూడదు. అలాగే ఎప్పటికప్పుడు రిపోర్ట్ ఉండాలి ఇంట్లోకి. అలాగే ఒంటరిగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఎప్పుడు ఒంటరిగా ఉండేటటువంటి ప్రదేశాలకి ఆడవాళ్ళు ఎంటర్టైన్ చేయకూడదు. వెంటనే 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 అక్కడి నుంచి బయటపడిపోయేలాగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా గ్రూప్లో ఉండడం, పబ్లిక్ ప్లేసెస్లో ఉండడం, ఎప్పటికీ మనకు ఒకళ్ళు కాంటాక్ట్, ఎక్కడికి వెళ్తున్న అన్నోన్ ప్లేస్కి సురక్షితమైనటువంటి కాంటాక్ట్ నెంబర్ ఒకటి దగ్గరలో రీచబుల్గా ఉండేది ఏంటి, అలాంటిది ఒకటి పక్కన మైండ్లో పెట్టుకున్న తర్వాత మనం నాకు నా విషయంలో చిన్నప్పటి నుంచి కూడా చాలా స్వేచ్ఛనిచ్చేవాళ్ళు మా అమ్మ నాన్నగారు, చాలా స్వేచ్ఛ అనమాట. కానీ ఎంత స్వేచ్ఛ ఇచ్చినా కూడా, అంటే ఆ కాలంలో చిన్నప్పుడు రాత్రి 7 దాటాక ఒక్క నిమిషం కూడా బయట ఉండకూడదు అనమాట. 7 కల్లా ఇంట్లో ఉండాలంటే ఒక్కసారి ట్యూషన్ నుంచి లేట్ అయిందండి, ఎంత పరిగెట్టానో, ఇంటికి వచ్చేసరికి బాగా రొప్పు దమ్ము వస్తుంది. ఏంటంటే 7 లోపల ఇంట్లో ఉండాలి, అంతకుమించి ఇంకేం తెలీదు. ఏమవుతుంది, ఒక్క నిమిషం ఆలస్యం అవుతుంది, 2 నిమిషాలు ఆలస్యం అవుతుందని అనిపించేది కాదు కదా. మరి మనం ఆ కాలంలో అలాగే ఉండేది మైండ్ సెట్. 7 లోపల ఉండకపోతే ఏదో చంద్రుడో లేకపోతే ఏదో ఉల్కలు మీద పడిపోతాయా అన్నంత భయం. ఎందుకంత భయం ఇప్పుడు తలుచుకుంటే నవ్వు వస్తుంది. కానీ అలాగే ఉంటుంది, ఆ భయం అలాగే ఉంటుంది, ఆ భయభక్తులతో పెరిగిన తీరు అలాగే ఉంటుంది. సరే, మనం టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోయాం, సందర్భం కాబట్టి పర్వాలేదు, ఇవి కూడా మంచి విషయాలే కాబట్టి. సరే, ఇవాళ వాక్యం ఏంటి? సహా సర్వత్ర గచ్చతి, అలాగే త్వం సర్వత్ర గచ్చసి. ఈ వాక్యాలు ఈవేల్టి వాక్యాలు. సరేనా? తిరిగి మళ్ళా కలుద్దాం. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.